ఎన్ని మాస్ సినిమాలు వచ్చినా, ఎన్ని సోషియో ఫాంటసీలు వచ్చినా లవ్ స్టోరీస్కున్న డిమాండ్ వేరు, క్రేజ్ వేరు. అందుకే ఎన్నాళ్ళైనా ప్రేమ కథలు అలాగే గుర్తుండిపోతాయి. అలా గుర్తుండిపోయిన కొన్ని క్లాసిక్ ప్రేమ కథా చిత్రాలు మళ్ళీ వస్తున్నాయి. అందులో ఉదయ్ కిరణ్ సినిమా కూడా ఒకటి ఉంది. మరింతకీ రీ రిలీజ్ కు రెడీ అవుతున్న ఆ లవ్ స్టోరీస్ ఏంటో చూద్దామా?
లవ్ స్టోరీస్కు ఉన్న క్రేజ్ మరే జోనర్కు ఉండదు. అందులో అప్పట్లో ఫ్లాప్ అయిన ఓయ్, ఆరెంజ్ లాంటి సినిమాలను రీ రిలీజ్ చేస్తే ఈ జనరేషన్ ఆడియన్స్ కూడా పండగ చేసుకున్నారు. డబ్బింగ్ సినిమాలైన 3, సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ లాంటి సినిమాలు సైతం రీ రిలీజ్లో మంచి వసూళ్లు సాధించాయంటే అది ప్రేమ కథలకు ఉన్న డిమాండ్. పోకిరి, జల్సా, చెన్నకేశవరెడ్డి లాంటి మాస్ సినిమాలను మాత్రమే రీ రిలీజ్ చేస్తున్న సమయంలో ఖుషి, ఆరెంజ్ వచ్చి box office దగ్గర రచ్చరచ్చ చేశాయి. అదే ఊపులో ఓయ్ తీసుకొస్తే అది మ్యాజిక్ చేసింది. ఇక ఇప్పుడు ఉదయ్ కిరణ్ నువ్వు నేను సినిమాను మార్చి 21న రీ రిలీజ్ చేయబోతున్నారు. తేజ తెరకెక్కించిన ఈ చిత్రం 2 దశాబ్దాల కింద చరిత్ర సృష్టించింది. ప్రభుదేవా కల్ట్ క్లాసిక్ ప్రేమికుడు సినిమాను కూడా రీ రిలీజ్ చేయబోతున్నారు. శంకర్ తెరకెక్కించిన ప్రేమికుడు తమిళం కంటే తెలుగులోనే పెద్ద హిట్ అయింది. దీన్నిప్పుడు భారీగానే రీ రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. అలాగే సిద్ధార్థ్ బొమ్మరిల్లు, తరుణ్ నువ్వే కావాలి లాంటి సినిమాలను కూడా రీ రిలీజ్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి.